హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను మీ విక్రమ్ని ఫ్రమ్ Vikram Realestates. ఇప్పుడు మనం చూడబోతుంటున్నది 180 ఎకరాలండి. ఇది బెంగళూరులో ఉంటుంది. ఈ 180 ఎకరాలలో మనకు 3 రకాల ద్రాక్ష అంటే గ్రేప్స్ పండిస్తారండి. అంతేకాకుండా మనకు సపోటా 20 ఎకరాలలో పండిస్తున్నారు. ఇది మెయిన్గా ఒక ఫ్యాక్టరీ అండి. ఇది అంటే ఇది ఒక వైన్కి సంబంధించిన ఫ్యాక్టరీ అండి. ఇది మొత్తము మనకు ఈ ఫ్యాక్టరీ 25 ఎకరాలలో ఉంటుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన సోలార్ ప్లాంట్ ఉంటుంది కదండి, అది 12 ఎకరాలలో సెట్ చేశారండి సోలార్ని. సో సోలార్ పవర్ అంటారు కదా, ఆ ప్లాంట్ని 12 ఎకరాలలో సెట్ చేశారు. పని వాళ్ళు 180 మంది పనిచేస్తూ ఉంటారండి. దీంతో 12 రకాల బ్రాండ్స్ దీంతో తయారు చేస్తారనమాట. ఈ 12 రకాలలో 10 రకాలు ఎక్స్పోర్ట్ అనమాట. ఎక్స్పోర్ట్కు వెళ్తాయి, అంటే విదేశాలకు వెళ్తాయి. 2 రకాలు మాత్రమే, 2 రకాల బ్రాండ్స్ మాత్రమే ఇండియాలో సేల్స్ చేస్తున్నారు. పర్మిట్ లైసెన్స్ ఆల్ are క్లియర్గా ఉంటున్నాయని చెప్తున్నారు. ప్రస్తుతము ఈ ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇది దాదాపుగా మనకు ప్రతి సంవత్సరం 22 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేదన్నమాట. ఇది ప్రైస్ వచ్చి 120 కోట్లుగా చెప్పారనమాట. సో ఇదే అండి దీని పూర్తి వివరాలు అన్నమాట. సో ఎవరైనా పార్టీస్ ఉన్నా కొనడానికి ఉండొచ్చు, రావచ్చు అనమాట అది. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి ఈ విషయాన్ని అండి. సో ప్రస్తుతానికి మనము ఇది మనకు వచ్చింది వీడియో అప్లోడ్ చేయమని చెప్పారు కస్టమరు, కాబట్టి మనం అప్లోడ్ చేస్తున్నాము. ఇది వచ్చి ఏరియా బెంగళూరు అండి ఇది. సో దాదాపుగా వివరాలు ఇచ్చాము, అందించాము. ఇంకా ఏమన్నా ఎగస్ట్రా కావాలంటే దయచేసి మాకు కాల్ చేయండి, పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతుంది. మరి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ మీకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు దయచేసి చెక్ చేస్తూ ఉండండి పాత వీడియోస్. ఆ పాత వీడియోస్లో మీకు నచ్చిన సైట్స్ ఏమన్నా ఉంటే నాకు దయచేసి కాల్ చేయండి. సో అంతేకాకుండా మీకు ఏమన్నా వీడియోస్ సేల్స్కి సంబంధించిన వీడియోస్ ఏదన్నా ఉంటే నాకు పంపించగలరు, నేను ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఇంకా రీసెంట్గా నేను ఒక వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. అది కూడా తక్కువ రేటుతో మనకు స్థలము రాబోతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇతరులకు రికమెండేషన్గా వెళ్తాయి అన్నమాట. ఇది రికమెండేషన్ చేయబడతాయి. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అట్నే ఫార్వర్డ్ చేసేస్తున్నారు. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరో వీడియోతో మేము ముందుంటాను.